హాయ్ ఫ్రెండ్స్, మనిషికి మరణం తప్పదు, అలాగే మరో జన్మ తప్పదు. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే చాలామంది మరణించాక ఏమవుతుంది అనుకుంటారు. అలాగే మరో జన్మ ఉందా, ఉంటుందా, ఉంటే ఆ జన్మ ఎలా ఉంటుంది, ఉంటే ఏ జీవిగా పుడతాం, ఎవరి కడుపున పుడతాం అనే రకరకాల ప్రశ్నలు ఆలోచిస్తూనే ఉంటారు. నిజమే కదా? ఈ ప్రశ్నలన్నీ సహజంగానే అందరిలోనూ ఉంటుంది. ఎందుకంటే భగవద్గీతలోని శ్రీకృష్ణ భగవానుడు కూడా ఇదే కదా చెప్పింది. పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జననం తప్పదు. అయితే చాలామందికి తమ పూర్వజన్మల గురించి తెలుసుకోవాలని ఆసక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే గ్రంథాల్లో ఈ గత జన్మ గురించి తెలుసుకోవడానికి కొన్ని మార్గాలను సూచించారు. గరుడ పురాణం మహాపురాణం అని మనందరికీ తెలుసు. గరుడ పురాణం ద్వారా ఆ వ్యక్తి గత జన్మల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే గరుడ పురాణంలో మనుషులు చేసిన పాపపుణ్యాలను నిర్ణయించడమే కాకుండా మరణం తర్వాత వాళ్ళు అనుభవించే శిక్ష గురించి, తర్వాత జన్మ గురించి చెబుతుంది. అయితే మళ్ళీ జన్మ అంటూ ఉంటే ఎలా జన్మిస్తారు? మనుషులుగానే పుడతామా, లేదా జంతువులు, కీటకాలు, పక్షులు, ఈగలు, దోమలుగా పుడతామా? పోనీ మనిషిగా పుడితే అబ్బాయిగా పుడతామా, అమ్మాయిగా పుడతామా? ఇలాంటి ఎన్నో ఎన్నో సందేహాలు ఈ గరుడ పురాణంలో చెప్పబడింది. అయితే మళ్ళీ జన్మ ఉంటుందా ఉండదా అనేది వారు చేసుకున్న కర్మను బట్టి నిర్ణయించబడతాయి. చాలామంది ఈ జన్మలో చాలా పాపాలు చేసేది, ఆ పాపాలు పోవడానికి దాన ధర్మాలు చేస్తూ చేసిన పాపాలు పోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయితే ఆ పాపాలు ఇక్కడితో ఆగిపోయేవి కావు. అది ఆ వ్యక్తి మరణించాక వచ్చే జన్మలో కలుస్తుంది. ఒకవేళ కలిసిన వచ్చే జన్మ కదా అనుభవించేదని చాలా సులువుగా తీసుకుని ఇంకా పాపాలు చేస్తూ ఉంటారు. అది ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మలో కూడా అనుభవిస్తారు. విషయాల గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. బ్రతికి ఉండగానే ప్రతి ఒక్కరూ వచ్చే జన్మలో ఎలా పుడతాం, అసలు పుడతామా, పుడితే ఎలా పుడతాం అని ఆలోచిస్తూనే ఉంటారు. అయితే గరుడ పురాణంలో మనిషి వచ్చే జన్మలో పక్షిగా, జంతువులుగా, చెట్లుగా, పాములుగా ఇలా రకరకాల జన్మలు ఎత్తే అవకాశం ఉందని గరుడ పురాణం చెప్తుంది. అయితే శ్రీ మహావిష్ణువు జీవులు చేసే వివిధ రకాల పాపాలకు వాటికి అనుభవించే శిక్షల గురించి గరుడ పురాణంలో వివరించారు. గరుడ పురాణం ప్రకారం ఎవరైతే వాళ్ళ ఇంట్లో పెద్దలను అవమానిస్తారో, అందరి ముందు హేళన చేస్తారో వాళ్ళు వచ్చే జన్మలో పక్షి రూపంలో పుడతారు. ఈ అవతారంలో అతను పదిహేను సంవత్సరాలు బాధపడ్డాక మాత్రమే అతను మానవ రూపాన్ని పొందే అవకాశం వస్తుంది. గరుడ పురాణం ప్రకారం నిజమైన స్నేహితులను ఎవరైతే అవమానిస్తారో వారు వచ్చే జన్మలో గాడిదలాగా పుడతారు. గాడిద జీవితకాలం ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు ఉంటుంది.
మీరు మీ స్నేహితులను బాధిస్తే గనుక మీరు జీవితాంతం బాధపడవలసి ఉంటుంది. కాబట్టి వచ్చే జన్మలో మీరు ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు గాడిదలాగా మారి మీ నిజమైన స్నేహితుడిని పెట్టిన బాధలన్నీ కూడా మీరు అనుభవించాల్సి వస్తుంది. ఆ తర్వాతే మీరు సాధారణమైన మృత్యువు అనేది వరిస్తుంది. ఇక తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే పిల్లలు తాబేలులాగా పుడతారు. తాబేలు వంద ఏళ్ల పాటు జీవిస్తూనే ఉంటుంది. అంటే తాబేలు జీవితకాలం ఇరవై ఐదు లేదా ముప్పై సంవత్సరాలు కాదు, రెండు వందల నుండి మూడు వందల మధ్య జీవిస్తాయి. అంటే ఈ నేరానికి అంత పెద్ద శిక్ష అన్నమాట. ఇక ఎవరైతే తమ యజమానికి నమ్మక ద్రోహం చేస్తారో అటువంటి వాళ్ళు కోతిలాగా పుడతారు. కోతులు సాధారణ జీవితకాలం ఇరవై సంవత్సరాలు. ఇకపోతే అవసరానికి డబ్బులు తీసుకుని అవసరాలకు మాయమాటలు చెప్పి డబ్బులు తీసుకునే వాళ్ళు లేదా మోసపూరితమైన పనులు చేసి డబ్బులు సంపాదించే వ్యక్తి కుక్కలాగా పుడతారు. ఏ జన్మ పొందాలనుకున్నా కూడా వారి వారి కర్మఫలాల మీద ఆధారపడి ఉంటుంది అని గరుడ పురాణం చెప్తుంది. ఎవరి మాట వినకుండా ఎవరిని లెక్క చేయకుండా ఉండేవారు తేరు జన్మ ఎత్తుతారు. ఎదుటివారిని విమర్శించేవారు, దురుసుగా అహంకారంతో ఉండేవారు కీటకంగా పుడతారు. గరుడ పురాణం ప్రకారం సంపదలను దొంగిలించే వ్యక్తులు పిల్లులుగా పుడతారు. వెండి వస్తువులను దొంగిలించిన వ్యక్తి పావురంలా పుడతారు. బట్టలను దొంగిలించేవారు వచ్చే జన్మలో చిలుకగా పుడతారు. సుగంధ ద్రవ్యాలను దొంగిలించేవారు పుట్టుమచ్చగా మారతారు. దొంగతనం కంటే పెద్ద పెద్ద నేరాలు చేసిన వారు ఎంతో బాధాకరమైన జీవితాన్ని పొందుతారు. ఎవరినైనా హత్య చేసిన వారు గాడిదగా పుడతారు. ఆ తర్వాత జింకగా, ఆ తర్వాత కప్పగా, పులిగా మారి చివరిగా మానవ రూపాన్ని పొందుతారు. దేవతలను, పితృదేవతలను దూషించేవారు వంద సంవత్సరాల పాటు జింకగా పుడుతూనే ఉంటారు. జింక జన్మ తరువాత కోడిగా పుడతారు. తరువాత ఒక నెలపాటు పాములా జన్మ ఎత్తిన తర్వాత అతని పాపాలన్నీ పోతాయి. అప్పుడు అతను మానవ రూపాన్ని పొందే భాగ్యాన్ని పొందుతాడు. గరుడ పురాణం ప్రకారం పేదలకు సహాయం చేసేవారు, పెద్దలను గౌరవించేవారు, చిన్నవాళ్ళకు అండగా ఉండేవారు, గురువుల మార్గంలో నడిచేవారు స్వర్గాన్ని పొందుతారు. అక్కడ మోక్షం లభిస్తుంది. మోక్షం పొందే వరకు మనమందరం భూమి మీదే వివిధ రకాల జన్మ జన్మలు ఎత్తాల్సి వస్తుంది. దీన్ని గ్రంథాల్లో కర్మ పరిణామ సూత్రం అంటారు. మనం ఎలాంటి కర్మలు చేస్తామో అలాంటి జన్మను పొందుతాము. ఈ వీడియో ద్వారా గరుడ పురాణం ప్రకారం ఏ ఏ పాపాలు చేస్తే ఏ ఏ జన్మలు ఎత్తుతారో తెలుసుకున్నారు కదా. పాపాలు చేయకుండా ఈ జన్మను మంచి పనులు చేసి సద్వినియోగం చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.